కొంతమంది పుట్టుకతో దేవుడి దయ లేకుండా ఈ భూమి మీదకు రావాల్సిన పరిస్థితి వస్తుంది కానీ ఆ దేవుడే వారికి వైకల్యం ఇచ్చినా సరే గొప్ప శక్తినిస్తాడు అది వారికి టాలెంట్ రూపంలో ఉంటుంది మనం మన చుట్టూ ఉన్న దివ్యాంగులను గమనిస్తే ఒక్కొక్కరిలో ఒక్కో టాలెంట్ కనిపిస్తూ ఉంటుంది ఇలాగే బీహార్లో సమస్తీపూర్ జిల్లా పటోరి తాలూకా దుండుమా గ్రామానికి చెందిన బల్లు సాహిని చాలా డిఫరెంట్ పుట్టుకతో కట్టి చూపు లేదు తొంభై శాతం అతనికి కనిపించదు మిగతా పది శాతం కూడా వెలుగు మాత్రమే కనిపిస్తుంది ఆకారాలను కూడా గుర్తించలేరైన పైగా పేదరికం కానీ అతనికి దేవుడు వరం ఇచ్చాడు నేలపై ఉంటేనే అందడు నీటిలోకి దూకితే వేగంగా దుగితేదగలడు ఎంత లోతుకైనా సరే అలసట లేకుండా ఊపిరి బిగబట్టి దూసుకుపోగలడు తన బంధువుల కారణంగా పదవ ఏటనే ఈత నేర్చుకున్నాడు బల్లు ఎందుకంటే అతనిది మత్స్యకార కుటుంబం కళ్ళు లేకపోవడంతో కొడుకును తండ్రి నీళ్ళ దగ్గరకు రానిచ్చేవాడు కాదు కాకపోతే బల్లు మొండివాడు నేను నేర్చుకుంటానని పట్టుబట్టి మరీ చిన్న వయసులోనే స్విమ్మింగ్ నేర్చుకున్నాడు అయితే అతనికి నేల మీద కంటే నీటిలో ఎందుకో శక్తి వచ్చినట్లు అనిపించేది దీంతో పుట్టుకతోనే బల్లుకి నేల సూర్యుడు వెలుక్ కంటే నీటి మీద ప్రేమ పెరిగింది అలా వేసవి కాలమే కాదు ఎప్పుడు అవకాశం ఉన్నా సరే ఈత కొడుతూ ఉండేవాడు ఈతలో నైపుణ్యం సంపాదించాడు కానీ తన శక్తిని ఎవరూ గుర్తించలేదు అది కేవలం బల్లు మనస్సుకు మాత్రమే తెలుసు చిన్నప్పుడు బల్లు మేనత్త కొడుకైన సొక్కల్ దీప్ కూతురు రూబీ చెరువులోకి స్నానం కోసం దిగారు కానీ నీటి లోతు తెలియకపోవడంతో చెరువు లోపలికి వెళ్లిపోయారు అంతే ఒడ్డు మీద ఉన్న వారి మేనత్త గట్టిగా కేకలేసింది ఎవరైనా నా పిల్లలను కాపాడమని వేడుకుంది ఆమె పక్కనే కూర్చున్నాడు బల్లు నేను దిగుతానత్త ఎక్కడా చెప్పమన్నాడు నువ్వు వద్దు నానా నీకు కళ్ళు కనిపించమన్నది మేనత్త ఆందోళనగా ఆ మాట వినగానే బాధ అనిపించింది వెంటనే నీళ్ళలోకి దూకేశాడు బల్లు ఆ తర్వాత వారి కేకలు విని వారి దగ్గరకు చేరుకు నీటిలోకి దిగితే చేపక మించిన శక్తి వస్తుంది బల్లుకి ఇక బల్లు వారిద్దరిని గట్టిగా పట్టుకున్నారు వాళ్ళు కూడా బల్లుని ఇంకా గట్టిగా పట్టుకున్నారు ఇద్దరిని ఉడుంపట్టులా పట్టేసి ఒడ్డుకు లాకొచ్చి తీసుకొచ్చాడు దీంతో బల్లు మెనత ఆశ్చర్యపోయింది నీకు ఇంత శక్తి ఎలా వచ్చిందిరా నా బిడ్డలను కాపాడిన దేవుడివిరా అంటూ హత్తుకుంది అప్పటి నుంచి బల్లు అంటే వాటర్ హీరో అనే పేరు వచ్చింది సింపుల్ గా చెప్పాలంటే ఆక్వామెన్ అని చెప్పొచ్చు ఆ తర్వాత గజ ఈత గడిగా పేరు తెచ్చుకున్నారు ఆయన అయితే బల్లు ఈత స్కిల్స్ గురించి తెలుసుకున్న అధికారులు ఏకంగా ఎవరైనా నదుల్లో చెరువుల్లో మిస్ అయితే అతని సేవలు ఉపయోగించుకోవడం మొదలు పెట్టారు కళ్ళు కనిపించకపోయినా సరే నీటిలోకి దిగితే మాత్రం అతనికి స్పష్టంగా కనిపిస్తుందని చెబుతాడు మరి అది ప్రత్యేకమైన శక్త లేకుంటే ఇంకేదైనా పవర్ దా అనేది ఎవరికీ తెలియదు నదులు చెరువులు పెద్ద కాలువలనే తేడా లేదు ఎంతో మంది ప్రాణాలను కాపాడాడు బల్లు ఇక అక్కడి నుంచి డ్రైవర్ గా పేరు తెచ్చుకున్న తర్వాత కూడా ప్రభుత్వం అతన్ని ఎమర్జెన్సీ స్విమ్మర్స్ లో చేర్చుకుంది ఎంతో మంది నీటిలో ఏతరాక మునిగి చనిపోయిన వారి మృతదేహాలను కూడా బయటకు తీసేందుకు ఉపయోగించుకున్నారు కానీ అతని తల్లి కుసుమాదేవి మాత్రం వద్దనని చెప్పేది అయితే బల్లు మాత్రం నాకు దేవుడు కళ్ళివ్వలేదు చివరి చూపు చూసుకునేందుకు ఆ తల్లిదండ్రులకు సాయం చేస్తానమ్మా అనే మాట చెప్పి రంగంలోకి దిగాడు అలా ఎన్నో మృతదేహాలను బయటకు తీశాడు అయితే ఉన్న బడ్జెట్ ను బట్టి పోలీసులు బల్లుకి సాయం చేస్తూ ఉంటారు తమ ఊరికి దగ్గరలోని ఓ చెరువులో మృతదేహం తీసేందుకు ఎవరు ముందుకు రాలేదు దీంతో బల్లుని పిలిపించారు పోలీసులు మృతదేహం బయటకు తీసినందుకు పద్నాలుగు వందల రూపాయలను రివార్డు ఇచ్చారు మరోసారి ఐదు వందలు మాత్రమే ఇచ్చారు కానీ బల్లు కష్టాన్ని అతని సాయాన్ని చూసిన బాధితుల బంధువులు కొంత ఆర్థిక సాయం చేస్తుంటారు అలానే జీవితం గడుస్తూ ఉంటుంది అయితే బల్లు చేపలు పట్టడంలో కూడా నేరపరి అందుకే అతనికి పెళ్లి చేశారు తల్లిదండ్రులు కానీ అతని భారీ అనారోగ్యంతో చనిపోయింది తనకంటూ ఓ కొడుకు గాని కూతురు గాని కావాలని బలంగా కోరుకున్నాడు బల్లు కానీ ఆ కోరిక తీరకుండానే బల్లు జీవితం భారీ మరణంతో మారిపోయింది అయితే నలుగురికి సేవ చేసేందుకు మాత్రం ముందు వస్తున్నాడు ఎవరైనా నీటిలో కొట్టుకుపోతున్నా మునిగిపోతున్నా సరే వారిని కాపాడేందుకు వెనుక ముందు కూడా చూడకుండా దిగిపోతాడు ప్రాణాలకు తెగించి మరీ కాపాడుతాడు అయితే స్థానిక జోనల్ ఆఫీస్ లో డ్రైవర్ల లిస్ట్ లో బల్లు పేరుంది కానీ అధికారులు అతనికి ఎలాంటి ఆర్థిక సాయం చెయ్యరు ఏమైనా వరదల సమయంలో మాత్రమే తీసుకెళ్లి పనిచేసిన రోజులు మాత్రమే డబ్బులిస్తారు ఇస్తారు అలా కాకుండా తనకు ఏదైనా శాశ్వత ఉపాధి చూపించాలని ఎంతో మందిని వేడుకున్నాడు కానీ ఎవరో కూడా అతనికి సాయం చేయలేదు నాయకులు కూడా చూద్దామని చెప్పారు కానీ సాయం చేయలేదు అయితేనే నేటికి మృతదేహాలను తీసేందుకు బల్లు ముందుకొస్తాడు వారి చివరి మజిలీలో సాయం చేసినా చాలు వారి బంధువులు నా సాయాన్ని గుర్తిస్తే చాలనుకునే మంచి మనిషి బల్లు ఇక బీహార్ లో ఇతడిని జల యోధుడిగా పిలుస్తారు ఎన్నో బిరుదులు కూడా ఉన్నాయి గుర్తింపు కూడా ఉంది ఆర్థిక మద్దతే లేదు గత ఇరవై ఏళ్ల నుంచి దాదాపుగా వంద శవాలను నీటి నుంచి బయటకు తీశాడు బల్లు అంతేకాదు పద్దెనిమిది మంది ప్రాణాలు కూడా కాపాడాడు కళ్ళు లేకపోయినా సాహస వీరుడు అనే బిరుదు కూడా ఉంది ఆ దేవుడెందుకో నీటిలో దూకితే మంచి శక్తినిచ్చేశాడు దాన్ని ఉపయోగించుకుంటున్నానని నవ్వుతూ చెబుతాడు బల్లు తన తల్లి మేనత్త ఇతర బంధువులతో కలిసి సంతోషంగానే జీవిస్తున్నాడు అయితే తాను బ్రతికుండగానే కొడుకుకు ప్రభుత్వ పెంచు లాంటిది ఇస్తే బాగుంటుందనేది అతని తల్లి చివరి కోరిక మరి ఆ కోరిక నెరవేరాలని కోరుకుందాం వాటర్ మ్యాన్ మ్యాన్ బల్లుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండిని లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి दिखाई नहीं पड़ता लेकिन पानी में कैसे दिखाई पड़ने लगता है पानी में दिखाई पड़ने लगता है डूब मारने के बाद फैल ना ही चमकने लगता है अच्छा तो सब कुछ भी चीज देख लेते हैं पानी के अंदर हाँ कोई तो फिर कैसे देखते हैं डेड बॉडी कैसे देखते हैं या लोग डूबे हुए होते हैं तो उनको कैसे देखते हैं उसके अंदर में डुब्बी मारते हुए उसको शरीर चमकने लगता है ना बस जाते हैं अंदर ही अंदर या धक के टंगरिया बस गड़ी में सटा देते हैं पानी में डुबकी मारते कितना देर अंदर रह सकते हैं दो मिनट तीन मिनट अच्छा दो मिनट तीन मिनट मैंने उतने देर में उसको खोज के बाहर निकाल लेना है कितना लोगों का बॉडी खोजे हैं अभी तक यहाँ क्या तेरह गो और जिंदा कितना लोगों को बाहर निकाले चौदह गो कितना दिनों से ये सब काम कर रहे हैं आप बच्चे से अच्छे से ये जो करते हैं सरकार से सहायता वहायता मिलता है सरकार से सहायता कहाँ मिला है सरकार की आप जाए तो न मिलेगा आप लोग आए हैं चेक में आप अब दबाइए तो रोजी रोटी के लिए क्या करते हैं भालम कहाँ तक चल जाते हैं घर से दूरी में अरिया शिवरा चनपुरा फतेहपुर दुमदुम्मा यही सब में बेचते हैं हाँ और पी पीता है हुआ लगाते हैं तो वहाँ भी चलता है चलता है